దేశవ్యాప్తంగా పవర్ స్టార్ పేరు చర్చనీయాంశంగా మారింది. అయితే పవన్ వ్యూహం విజయంలో కొండంత అండగా నిలిచింది ఎవరు? పవర్ స్టార్ ఆ పవన కుమారుడి సెంటిమెంట్ వర్కౌట్ అయిందా? వారాహి విజయ దుందుబీకి ఆయన అనుగ్రహం తోడైందా? ఎన్నికల్లో వైసీపీని అధర పాతాళానికి తొక్కుతా అంటూ బహిరంగ శపథం చేసిన పవన్ మాట నిలబెట్టుకున్నారు. ఫ్యాన్ పార్టీకి 151 సీట్ల నుండి 11 స్థానాలకే పరిమితమయ్యేలా చేశారు. ప్రభుత్వ వ్యతిరేక ఓటు చీలకుండా వ్యూహాత్మకంగా అడుగులు వేశారు. ఇటు బీజేపీని అటు టీడీపీని ఒప్పించి కూటమి ఏర్పాటులో కీలకంగా మారారు. పొత్తులో భాగంగా సీట్ల త్యాగానికి రెడీ అయ్యారు. మొత్తానికి అనుకున్నది సాధించారు పవన్. వైసీపీని గద్దె దించి ఏపీలో నవశకానికి నాంది పలికారు. 100% సక్సెస్ రేటులో సగర్వంగా విజయ పతాకాన్ని ఎగరవేశారు. కూటమి ప్రభంజనంతో ఏపీ ఎన్నికల ఫలితాలు దేశవ్యాప్తంగా అందరినీ ఆశ్చర్యపరిచాయి. పవన్ వ్యూహాలు, త్యాగాల గురించి జాతీయ మీడియా కూడా ఎలివేట్ చేస్తూ వచ్చింది. మొత్తానికి ఏపీ ఫలితాల్లో పవన్ కళ్యాణ్ గేమ్ చేంజర్గా మారిపోయారు. వారాహి వాహనంలో పవన్ చేసిన ఎన్నికల ప్రచారం పనిచేసిందంటూ జన సైనికులు ఆనందంతో ఉర్రూతలూగుతున్నారు. అయితే పవన్ కళ్యాణ్ విజయానికి పవనసుతుడు హనుమంతుడి ఆశీస్సులు ఉన్నాయంటూ తెలంగాణలోని పవన్ కళ్యాణ్ అభిమానులు ఆనందం వ్యక్తం చేస్తున్నారు. కొండగట్టు ఆంజనేయ స్వామి ఆలయంలో వారాహికి పూజలు చేసి అంజన్నకు కట్టిన ముడుపులు పనిచేశాయంటూ ఆనందపడుతున్నారు. పవన్ కు కొండంత అండగా నిలిచి గెలుపు తీరాలకు చేర్చారని విశ్వాసం వ్యక్తం చేస్తున్నారు. ప్రజారాజ్యం ప్రచార సమయంలో జరిగిన ఓ ప్రమాదం నుండి కొండగట్టు ఆంజనేయుడే తనని కాపాడాడని నమ్మే పవన్ కళ్యాణ్ నాటి నుండి కొండగట్టు ఆంజనేయ స్వామికి వీరభక్తుడిగా మారిపోయారు. జనసేన పార్టీ స్థాపించాక కూడా పవన్ కళ్యాణ్ కొండగట్టుకు వచ్చి ఆంజనేయ స్వామికి పూజలు చేశారు. ఇక 2023 జనవరిలో వారాహి వాహనాన్ని ప్రత్యేకంగా చేయించి కొండగట్టుకు తీసుకువచ్చారు. కొండగట్టులో వాహన పూజలు చేసి ఆంజనేయ స్వామికి ముడుపులు కూడా కట్టారు పవన్ కళ్యాణ్. కొండగట్టులోనే వారాహి వాహన యాత్రని ఆయన సెంటిమెంటుగా ప్రారంభించారు. ఆ తరువాత నేరుగా విజయవాడ వెళ్లి దుర్గమ్మకు పూజలు చేశారు. అనంతరం ఏపీలో తన వారాహి యాత్రను ప్రారంభించారు. అక్కడి నుండి పవన్ కళ్యాణ్ విజయ యాత్ర నేటి గెలుపు వరకు కొనసాగింది. ఎన్నికల ప్రచారంలో వారాహి వాహనం ప్రతి చోట ఆకర్షణీయంగా మారింది. అలా కొండగట్టు అంజన్న ఆశీస్సులు పవన్ కళ్యాణ్కి అద్భుతంగా ఉన్నాయంటూ తెలంగాణలోని అభిమానులు పవన్ గెలుపుని సెలబ్రేట్ చేసుకుంటున్నారు.
నిజానికి కొండగట్టు సెంటిమెంట్ ఒక పవన్ కళ్యాణ్కే కాదు, తెలంగాణలోని చాలా మంది రాజకీయ నాయకులకి వర్కౌట్ అయింది, అవుతూనే ఉంది. మాజీ మంత్రి హరీష్ రావు, కాంగ్రెస్ నేత జీవన్ రెడ్డి, ఎంపీ అరవింద్, బండి సంజయ్ ఇలా చాలా మంది కొండగట్టు అంజన్న చెంత ముడుపులు కట్టి విజయాన్ని అందుకున్న వారే. ఇప్పుడు కింగ్ మేకర్గా మారిన పవన్ కళ్యాణ్కి కూడా ఆ కొండగట్టు అంజన్న సెంటిమెంట్ వర్కౌట్ అయిందన్న వాదన వినపడుతోంది. పవన్ కళ్యాణ్ కూడా త్వరలోనే మళ్లీ కొండగట్టుకు వచ్చి తన మొక్కు తీర్చుకుంటారని ఆయన అభిమానులు చెబుతున్నారు.
పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్ ప్రతి సామాన్యుడికి అందుబాటులో అంతర్జాతీయ వైద్య ప్రమాణాలతో వైద్యం, 24 గంటల అంబులెన్స్ సర్వీసుతో పాటు అత్యవసర సేవలతో ఏర్పాటైన చికిత్సా విభాగం. మా దగ్గర గుండె సంబంధిత, మూత్రపిండ, కాలేయ, కంటి జబ్బులకు మోకాళ్ల శస్త్ర చికిత్సతో పాటు కోవిడ్-19, బ్లాక్ ఫంగస్ వంటి వైరస్లకు, అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన అత్యాధునిక వైద్య చికిత్సను అందిస్తున్న హాస్పిటల్ పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సంపూర్ణ ఆరోగ్యం కోసం సంప్రదించండి Panacea Meridian Hospitals, opposite Beeramguda Kaman, RC Puram, Sangareddy district, pin code 502032. సంప్రదించాల్సిన ఫోన్ నెంబర్ 08455241777 మరియు 7893757770.